ఈరోజు ఉద్యమ కార్యాచరణలో భాగంగా విజయవాడ ఆర్టీఓ ఆఫీస్ మరియు ఆర్ఎన్బి ఐకాన్ భవనం వద్ద మధ్యాహ్నం భోజన విరామ సమయంలో సమస్యల మెమోరాండంను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహంనకు సమర్పించి అనంతరం నిరసన ప్రదర్శన చేపట్టడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో రాష్ట్ర జేఏసీ చైర్మన్ కామ్రేడ్ బండి శ్రీనివాసరావు, ఎన్జీజీఓ ప్రధాన కార్యదర్శి comrade KV Sivareddy, West Krishna JAC chairman కన్వీనర్లు comrade AV Sagar, MD Iqbal, JAC assistant secretary general comrade RS Harinath తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత. జిందాబాద్ జేఏసీ.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న డిఏలను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న డిఏలను వెంటనే.
ఇంత చక్కని వాతావరణంలో మన కోరికలను గవర్నమెంట్ ఇప్పుడే మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విన్నవించుకున్నాం. ఆయన ద్వారా ప్రభుత్వానికి తెలియజేశాం. మన 30% ఐఆర్ మంజూరు చేయాలని, పెండింగ్ లో ఉన్న డిఎల్ విడుదల చేయాలని, జీపీఎఫ్ అడ్వాన్స్ బిల్స్ పెండింగ్ ఉన్నవన్నీ క్లియర్ చేయాలని, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందరికీ ఇన్
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV Mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.